Hello friends, మనందరం ప్రతిరోజు నిద్ర లేవగానే గతంలో చేసిన తప్పుల్ని, భవిష్యత్తులో ఎదురుకాబోయే సమస్యల్ని తలుచుకుంటూ అనేక భయాలతో, అనేక ఆలోచనలతోనే రోజుని మొదలు పెడుతున్నాం. అలా మొదలు పెట్టడం వల్ల రోజంతా కూడా మీకు అవే నెగటివ్ అనుభవాలు, నెగటివ్ విషయాలు జరిగే అవకాశం ఉంటుంది. అందుకనే ప్రతిరోజు ఉదయం కొన్ని పాజిటివ్ ఎఫర్మేషన్స్ని మీరు అనుకోవడం వల్ల, ఆలోచించడం వల్ల మీ రోజంతా కూడా చాలా మంచిగా జరుగుతుందని అనేక పరిశోధనల ఆధారంగా నిరూపించబడింది. ఇప్పుడు అటువంటి ఒక మంచి ఎఫర్మేషన్నే ఈరోజు నా ద్వారా, మీ ద్వారా మీకే తెలపబోతున్నాను. రోజు ఉదయం ఎప్పుడైతే నేను మంచి విషయాలను వింటానో, మంచి సన్నివేశాలను చూస్తానో, అలాగే మంచిగా ఆలోచిస్తానో, రోజు మొత్తం నాకు మంచిగానే జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాగే ఒక్కొక్క రోజు మంచిగా నేను గడపగలిగితే నా జీవితం మొత్తంలో మంచే జరుగుతుంది. నేను మనస్ఫూర్తిగా ఈ కొత్త రోజును స్వాగతిస్తున్నాను. ఈ యొక్క రోజు నా మంచి జీవితానికి తొలి రోజు. నాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. ఈరోజు నా జీవితంలో ఎంతో మంచి జరిగే రోజుల్లో ఒకటి కాబోతుంది. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈరోజు మునుపు జరగని మంచేదో నా జీవితంలో జరగబోతుంది. ఈరోజు అనేక కొత్త విషయాలను చూస్తాను, కొత్త విషయాలను వింటాను, కొత్త విషయాలను నేర్చుకుంటాను, అలాగే కొత్త ఆలోచనలను ఆలోచిస్తాను, కొత్తగా నేను మారతాను. ఈరోజు నాకు ఎంతో బాగా అనిపిస్తుంది. గతంలో నేను చేసిన తప్పుల పట్ల, నాకు ఇతరులు చేసిన తప్పుల పట్ల నేను నన్ను అలాగే ఇతరులను పూర్తిగా క్షమిస్తున్నాను. నా దృష్టంతా పూర్తయిపోయిన రోజుపై కాదు, రాబోయే రోజుపై మాత్రమే ఉంటుంది. నేను ఈరోజు ఏం చెయ్యాలన్నా దాని గురించి మంచిగానే ఆలోచిస్తాను. నా తదుపరి ప్రతి లక్ష్యాన్ని చేరుకునేందుకు, ఆ వైపు ప్రయాణం చేసేందుకు నేను పూర్తిగా సిద్ధంగా తయారుగా ఉన్నాను. నా మనసు స్వేచ్ఛగా ఉంది, ప్రశాంతంగా ఉంది. నా దృష్టంతా నా లక్ష్యంపై మాత్రమే కేంద్రీకరించబడింది. దానికోసం నా ఆలోచనలన్నీ కూడా ఆ లక్ష్యానికి అనుకూలంగానే ఉన్నాయి. నేను పూర్తిగా నమ్ముతున్నాను, నా జీవితంలో ఎదురయ్యే అనుభవాలు, విషయాలు, సమస్యలు అన్నీ నాకు మంచి జరగడానికే సంభవిస్తున్నాయి. నా జీవితంలో ఏవైతే అడ్డంకులున్నాయో, కష్టాలున్నాయో వాటిని నేను అవరోధాలుగా కాదు, అవకాశాలుగా చూస్తాను. నేను ముందుకు వెళ్లేందుకు అవకాశాలుగా మార్చుకుంటాను.
నన్ను నేను పూర్తిగా అర్థం చేసుకునేందుకు, నన్ను నేను లోపల నుండే ఇంకా శక్తివంతంగా మార్చుకునేందుకు నాకు ఎదురయ్యే అన్ని అవరోధాలను అవకాశాలుగా మార్చుకుంటాను. ఈరోజు నాకు ఎదురయ్యే సమస్యలన్నిటినీ ఎదుర్కోవడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాను. నా జీవితం పట్ల ఎంతో ఇష్టంతో, ప్రేమతో ఉన్నాను. నా శరీరం, మనస్సు లోపల నుండి బయటికి, బయట నుండి లోపలికి ఎంతో ఆరోగ్యంగా ఉన్నాయి. ఏ పరిస్థితుల్లోనైనా సరైన నిర్ణయాలు తీసుకునేందుకు నా బుద్ధి నాకు ఎంతో సహాయం చేస్తుంది. నా మనస్సు, శరీరం ఎంతో ఆనందంగా ఉన్నాయి. నేనెప్పుడూ సంతోషంగా ఉంటాను, ఆటలాడుతూ ఉంటాను. ఈ జీవితం నాకు ఒక ఆటలాంటిది. ఆటలో గెలుపోటములు సహజం. కొన్నిసార్లు నేను గెలుస్తాను, కొన్నిసార్లు ఓడిపోతాను. కానీ నా లక్ష్యమంతా జీవితంలో ఈ ఆటలో గెలుపువైపు ప్రయత్నించేందుకు సంపూర్ణ విశ్వాసంతోనే ఉంటాను. ప్రపంచంలో అన్ని సౌఖ్యాలు, అన్ని సంతోషాలు నా వైపు వస్తాయి. ఈరోజు నా వద్ద ఏవైతే ఉన్నాయో, నాకు తోడుగా ఎవరెవరు ఉన్నారో వాటికి వారికి మనస్ఫూర్తిగా నేను thanks చెప్తున్నాను. నాకు ఏమీ లోటు లేదు. నాకున్న స్వయం శక్తిపై, నా నైపుణ్యాలపై నాకు పూర్తి నమ్మకం ఉంది. ఇతరులను, వారి సౌఖ్యాలను, వారి అవకాశాలను చూసి అసూయపడను. నన్ను నేను గొప్పగా మార్చుకునేందుకు వాటి నుండి నేను స్ఫూర్తిని పొందుతాను. జీవితంలో ధైర్యమనే, విశ్వాసమనే గొప్ప ఆయుధాలను నాకు నేను ఇచ్చుకుంటాను. వాటిని ఉపయోగిస్తాను. అవి చాలు నా జీవితాన్ని ఒక అద్భుతంగా మార్చుకోవడానికి. బ్రహ్మాండంలోని పూర్తి శక్తి నాలో ఉంది. ఏం జరిగినా నన్ను ముందడుగు వేయకుండా ఎవ్వరూ ఆపలేరు. నాకు ఏదీ అసాధ్యం కాదు. నేను ఏం ఆలోచిస్తానో నేను ప్రత్యక్షంగా విశ్వాసంతో ధైర్యంగా అది చేయగలుగుతాను. ఇప్పుడు చెప్పిన ఈ ఎఫర్మేషన్స్ అన్నిటినీ కూడా ప్రతిరోజు ఉదయం, రాత్రి పడుకునే ముందు తప్పనిసరిగా అనుకోండి. అప్పుడు జీవితంలో ప్రతిరోజు మీకు మంచిగానే జరుగుతుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఎంతో బుక్స్ విజ్డమ్ని మన ఛానల్లో ఉంచాం. ఒక్కసారి ఛానల్ని విజిట్ చేయండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. Thank you. నమస్తే.